ప్రార్థన చేద్దామండి. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి దేవా, మీ మాటలు నేర్పించబోతున్నాడు తండ్రి. సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను, శక్తి సామర్థ్యాలను నాకు ఇవ్వండి దేవా. పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపనివ్వమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే,
మీ విశ్వాసం
మీ విశ్వాసములో ఉన్న లోపాలను తీర్చుకోవాలి అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం.
ఎలా తీర్చుకోవాలి?
ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం ఒకసారి చెప్పండి.
మీ విశ్వాసంలో ఉన్న లోపాలను తీర్చుకోవాలి.
మీ విశ్వాసములో ఉన్న లోపాలను తీర్చుకోవాలి అనే పాఠాన్ని నేర్చుకుని పోతున్నాం. కావున జాగ్రత్తగా విని నేర్చుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. ఎప్పుడైనా ఒక పాఠం అర్థం కావాలంటే ఆ పాఠం యొక్క పేరు, ఆ పేరుకు అర్థం తెలియాలి. డెఫినేషన్ అంటారు కదా, అర్థము తప్పకుండా మీకు తెలిసినప్పుడు మాత్రమే ఆ వాక్య భావము లేదా ఆ పాఠం మీకు అర్థమవుతుంది. కావున ఏం పాఠం కుమారి గారు?
మీ విశ్వాసంలో ఉన్న లోపాలను
మీ విశ్వాసములో ఉన్న లోపాలను తీర్చుకోవాలి.
తీర్చుకోవాలి.
అంటే విశ్వాసములో ఉన్న లోపాలు. లోపాలంటే పొరపాట్లు. లోపాలంటే ఏమిటండి సురేష్ గారు?
పొరపాటు.
అసలు ఏ విశ్వాసాన్ని కలిగి ఉన్నాం మనం అనేది మన ముందున్న ప్రశ్న. విశ్వాసంలో లోపాలు అంటే బాగుంది, మనం ఏ విశ్వాసాన్ని కలిగి ఉన్నాం, విశ్వాసానికి దేవుని వాక్యం ఇచ్చేటటువంటి వివరణ ఏమిటి అనేది మనకు ముందుగా తెలియాలి. మీ విశ్వాసములో ఉన్న లోపాలను సరిచేసుకోవాలి అనుకుంటున్నాం, బాగానే ఉంది. అయితే మనకున్న విశ్వాసం ఏంటి అనేది మనం మొదటిగా మనకు తెలియాలి. ఏంటి మనకున్న విశ్వాసం అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం ఒకసారి చూడగలిగితే, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము పేజీ నెంబర్ 207 అండి.
పేజీ నెంబర్ 207.
తీసారా? అందరూ తీయాలి బైబిల్స్. పేజీ నెంబర్ 206 అండి. చూడండి, విశ్వాసమును గూర్చిన వివరణ ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త పౌలు గారు ఇచ్చాడండి, దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా. చూడండి ఒకసారి, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. విశ్వాసం అనేది ఏంటంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. మనం ఎదురు చూడటం, నిరీక్షించటం అంటే ఎదురు చూడటం. నిరీక్షించే దాని యొక్క నిజ స్వరూపం దేనికోసం? ఆ నిజ స్వరూపం కోసం మనం వేటి కోసము ఎదురు చూస్తున్నాం మన విశ్వాసం అంటే దేవుడున్నటువంటి ఆ మహాలోకము లేదా పరలోకము, దేవుడున్నటువంటి స్థానము లేదా దేవుని సన్నిధి, అక్కడికి చేరాలి అనేటటువంటి విశ్వాసం కలిగి ఉండాలి మనం. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యం పొందారనమాట. అంటే దేవుడున్నటువంటి ఆ పరలోకము నీ కంటికి కనపడదు, కనపడకపోయినా సరే, నీ కంటికి కనపడకపోయినా సరే నిరీక్షించాలి. అదృశ్యమై ఉంటది అనమాట, నీకు కనపడదు. నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము అదేనమాట విశ్వాసం. ఎవరెవరు పెద్దలు సాక్ష్యం పొందారో ఈ అధ్యాయం మొత్తం కూడా చెప్తూ ఉంటాడనమాట. చూడండి, ఒకసారి చూస్తే మనము చూడండి, హేబేలు కయీను గురించి అధ్యాయంలో చెప్తాడు, మరలా హానోకు గురించి చెప్తాడు, మరలా విశ్వాసమును బట్టి వీళ్ళందరూ మాట్లాడుతున్నారని చెప్తూ 6వ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని తేల్చేశాడు. ఇప్పుడు మీకు అర్థం కావాలి, విశ్వాసం అంటే ఏమిటంటే నిరీక్షించబడుతున్న వాటి యొక్క నిజస్వరూపము. ఏంటి నిరీక్షించేది? నిరీక్షణ దేనికంటే దేవుడున్నటువంటి ఆ పరలోకం కొరకు నిరీక్షించటం, దేవుని యొద్దకు మరలా క్రీస్తు ద్వారా చేరుకోవటానికి మనం నిరీక్షించటం, ఎదురు చూడటమే మనకున్నటువంటి విశ్వాసం. అయితే మన పాఠం ఏమిటి ఇప్పుడు చెప్పండి? విశ్వాసములో ఉన్న లోపాలను సరిదిద్దుకోవాలి. విశ్వాసములో ఉన్న లోపాలను సరిదిద్దుకోవాలి. అయితే విశ్వాసం అంటే అర్థమైంది కదా మీకు. విశ్వాసం అంటే నిరీక్షింపబడుచున్న వాటి యొక్క నిజ స్వరూపము. దానిని బట్టి పెద్దలు సాక్ష్యం పొందారని, ఈ దేవుడున్నటువంటి లోకానికి నువ్వు చేరుకోవాలి అనేటటువంటి విషయంలో విశ్వాసం అనేది దేవునిపై నీకు ప్రగాఢంగా కలిగి ఉండాలని, విశ్వాసం లేకుంటే దేవునికి అసలు ఇష్టం ఉండదని, ఈ విశ్వాసం ఉంటేనే మనకు నమ్మకం కలిగి ఉంటుందని, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని మనం నమ్మాలని, ఆయనకి దేవుడు ఫలము దయచేస్తాడని ఈ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం ద్వారా విశ్వాసం అంటే మనకు అర్థమైంది. అయితే ఈ విశ్వాసంలో కొన్ని లోపాలు ఉంటాయి. ఈ విశ్వాసంలో కొన్ని లోపాలు ఉంటాయి. నిరీక్షించబడుచున్న వాటి యొక్క నిజస్వరూపము అని దేవుని యొద్దకు చేరుకునే మార్గంలో ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి దేవుని పిల్లలమైన మనకు కొన్ని లోపాలు ఉంటాయని వాక్యం తెలియజేస్తుంది. ఏంటి ఆ లోపాలు? ఆ లోపాలను ఎలా సరిచేసుకోవాలి లేదా ఎలా సరిదిద్దుకోవాలి అనేదే మన ముఖ్య పాఠం. ఒకసారి అపోస్తులైన పౌలు గారు స్పష్టంగా చెప్తున్నాడు. ఒకసారి మొదటి తెస్సలోనిక పత్రిక మనం చూడగలిగితే, మొదటి తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయము,
పేజీ నెంబర్ 186.
పేజీ నెంబర్ 186 అండి. చూడండి, ఈ 3వ అధ్యాయం సారాంశంలో విశ్వాసంలో ఉన్న లోపాలను మనము సరిదిద్దుకోవాలి లేదా సరిచేసుకోవాలి. ఏమేమి లోపాలు ఉంటాయి విశ్వాసంలో, ఎందుకు లోపాలు మనలోకి వచ్చేస్తున్నాయి అనేది ఇక్కడ ఆయన స్పష్టంగా 3, 4 అధ్యాయాలలో ఆయన వివరించటం జరిగింది. ఒకసారి చూడండి దేవుని పిల్లరా, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మనం చూడాలి. 3వ అధ్యాయం 1వ వచనం చూడండి. పౌలు గారు మాట్లాడుతూ రాస్తూ ఉన్నాడండి. చూడండి, ఒకసారి మనము 5వ వచనము చదివితే, ఇందుచేత నేనును ఇకను సహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అనియు, మా ప్రయాసము వ్యర్థమైపోయెనేమో అనియు మీ విశ్వాసము తెలుసుకొనవలెనని అతడిని పంపితిని. ఈ తెస్సలోనిక పట్టణానికి, అక్కడున్న సంఘానికి, అక్కడున్న పిల్లలందరూ కూడా ఏమన్నా శోధకుడు వచ్చి ఈ విశ్వాసాన్ని చెరిపేస్తున్నాడేమో, శోధకుడు వచ్చి ఈ విశ్వాసంలో నుంచి వారిని పక్కకు పంపిస్తున్నాడేమో అని ఎవరిని పంపాడంట పౌలు గారు? తిమోతిని పంపాడంట. ఓ తిమోతి, నువ్వు తెస్సలోనిక పట్టణం వెళ్ళు, అక్కడున్న సంఘానికి వెళ్ళు. అక్కడున్న సంఘంలో మనం వెళ్ళొచ్చాం కదా, వాళ్ళ స్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేయి. వాళ్ళు విశ్వాసంలో ఉన్నారా, లేకపోతే ఆ విశ్వాసంలోకి శోధకుడు వచ్చాడా, శోధకుడు వచ్చి వాళ్ళ విశ్వాసాన్ని చెడగొడుతున్నాడా, ఒకసారి నువ్వు వెళ్ళు అని పంపితే తిమోతిని పంపాడంట. వాళ్ళకి మొదటగా ఏం చెప్పాడు? 3వ అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి ఇక సహింపజాలక ఏతెన్సులో మేముంటిగానైనను ఉండుట మంచిదని ఎంచి, ఈ శ్రమల వలన ఎవడూను కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడనైన తిమోతిని పంపితిని. పంపాడంట తిమోతిని. ఇప్పుడు పౌలు గారు ఇంటెన్షన్ ఏంటి? ఆయన మరో చోటు ఉన్నాడు. మరో చోటు ఉండి తెస్సలోనిక పట్టణానికి అక్కడ ఉన్న సంఘంలోకి ఎవరిని పంపాడు? తిమోతిని పంపాడు. ఓ తిమోతి, నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడున్న సంఘంలో శోధకుడు వచ్చి వారిని ఏమన్నా శోధిస్తున్నాడేమో, వాళ్ళు విశ్వాసములో నుండి తప్పిపోతారేమో, నువ్వు అక్కడికి వెళ్ళు తిమోతి అంటే, తిమోతి తెస్సలోనిక సంఘంలోకి, తెస్సలోనిక పట్టణంలోకి, వారు ఉన్నటువంటి ప్రాంతంలోకి అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి ఆయన ఏం స్టేట్మెంట్ ఇస్తున్నాడు వాళ్ళని చూసి? నేను చెప్పింది మీకు అర్థమవుతుందండి? చూడండి ఒకసారి ఆయన ఏం చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు 5వ వచనం మరల చదువుకుందాం. ఇందుచేత నేనును ఇకను సహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అనియు, మీ ప్రయాసము వ్యర్థమైపోయేనేమో అనియు మీ విశ్వాసమును తెలుసుకోవలెనని అతన్ని పంపితిని. తిమోతి ఇప్పుడు మీ వద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మల్ని ఎలాగూ చూడనపేక్షించుతున్నామో అలాగే మీరు మమ్మను చూడనపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మను ప్రేమతో జ్ఞాపకం చేసుకొనుచున్నారని మీ విశ్వాసమును గూర్చియు మీ ప్రేమను గూర్చియు సంతోషకరమైన సమాచారము మాకు తెచ్చెను. వచ్చాడంట తిమోతి తెస్సలోనిక పట్టణానికి వచ్చి అక్కడున్న సంఘంలోకి ప్రవేశించి వాళ్ళందరినీ పరిశీలన చేశాడంట. ఒకవేళ సంఘంలో శోధకుడు వచ్చాడా, శోధకుడు వచ్చి వీళ్ళ విశ్వాసాన్ని చెరిపాడా, లేకపోతే వీళ్ళ విశ్వాసం ఎలా ఉంది, తప్పిపోయారా, లేకపోతే క్రమం తప్పకుండా పరిచర్యలో ఉన్నారా లేదా అని తిమోతి వచ్చి సంఘానికి వచ్చి పరిశీలన చేసినప్పుడు పౌలు గారు తిమోతి గారు ఎలా వీళ్ళను చూడాలని ఆపేక్షించి కోరుకుంటున్నారో వీళ్ళు కూడా అదే విశ్వాసంలో బలంగా నిలబడి పౌలు గారిని తిమోతి గారిని చూడటానికి వాళ్ళు కూడా ఆపేక్షించుతున్నారు, అంటే కోరుకుంటున్నారు. అప్పుడు ఈ వార్త తీసుకెళ్లి పౌలు గారికి తిమోతి గారు చెప్తే, సంఘంలో అండి మంచి విశ్వాసంగా ఉన్నారు, ప్రేమతో ఉన్నారు, చక్కగా ఉన్నారని చెప్పినప్పుడు ఎంతో సంతోషపడ్డాడంట పౌలు గారు, ఆనందపడ్డాడంట. అయితే ఆనందపడుతూ ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి ఒకసారి. సుజాత, అర్థమవుతుందా నీకు?
ఏం చెప్తున్నాడు చూడండి. అందుచేత సహోదరులారా, మా ఇబ్బంది అంతటిలోనూ శ్రమ అంతటిలోనూ మీ విశ్వాసము చూచి మీ విషయములో ఆదరణ పొందితిమి. ఎలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేము బ్రతికినట్టే. మేము మీ ముఖము చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుణ్ణి వేడుకొనుచుండగా మన దేవుని ఎదుట మిమ్మును బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగు చెల్లింపగలము. చూడండి ఏం చెప్తున్నాడు పౌలు గారు. ఏం చెప్తున్నాడు పౌలు గారు? మీలో ఉన్న లోపాలను మేము సరిదిద్దాలి, సరిచేసుకోవాలి. మీరు మీ లోపాలను సరిచేసుకోవాలని మేము దేవుణ్ణి వేడుకుంటున్నాం. మేము దేవుణ్ణి వేడుకుంటూ మీలో ఉన్న లోపాలను తీర్చుకోవాలి. ప్రతి విశ్వాసికి లోపాలు ఉంటాయండి. విశ్వాసంలో దేవుణ్ణి చేరుకునే మార్గంలో కొందరు కొందరికి కొన్ని లోపాలు ఉంటాయి. ఆ లోపాలను సరిచేసుకోవాలి. విశ్వాస యాగంలో, ఈ విశ్వాస విషయంలో, ఈ విశ్వాస ప్రయాణంలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవాలి అని వాక్యం చెప్తుంది. ఏమేమి లోపాలు మనలోకి ప్రవేశిస్తాయి విశ్వాస విషయంలో అనేది ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. మొదటిగా ఏం నేర్చుకుంటున్నాం, ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం చెప్పండి ఒకసారి.
మీ విశ్వాసంలో
మీ విశ్వాసంలో ఉన్న లోపాలను తీర్చుకోవాలి.
తీర్చుకోవాలి.
విశ్వాసం అంటే ఏమిటి?
నిరీక్షింపబడవాడు
నిరీక్షింపబడుచున్న వాటి యొక్క నిజస్వరూపము.
నిజస్వరూపం.
విశ్వాసము లేనిదే దేవునికి ఇష్టడైనట అసాధ్యమని మనం తెలుసుకున్నాం.
అసాధ్యం.
అయితే తెస్సలోనికా పట్టణానికి ఎవరిని పంపాడు పౌలు గారు?
తిమోతి గారిని పంపాడు.
తిమోతి గారిని పంపాడు. ఎందుకు పంపాడు పౌలు గారు?
వారి విశ్వాసమును పరీక్షించేవారు.
వారి విశ్వాసాన్ని పరీక్షించు, వారు శోధనలో పడ్డారా, శోధకుడు వచ్చి వాళ్ళని శోధిస్తున్నాడా అనే విషయాన్ని తెలుసుకోమని తిమోతిని పంపాడు. తిమోతి పంపితే అక్కడున్న సంఘస్థులందరూ ఎలా ఉన్నారు?
పౌలు గారిని
పౌలు గారు చూడాలని ఎలా అనుకుంటున్నాడో పౌలు గారిని చూడాలని కూడా వాళ్ళంతే ప్రేమతోనూ విశ్వాసంలో వారు ఉన్నారని తెలిసింది.
వాళ్ళు విశ్వాసంలో
తెలిసినప్పుడు పౌలు గారు అంటున్నాడు, మీలో ఉన్న లోపాలను సరిదిద్దాలి, మీలో ఉన్న లోపాలను సరిచేయాలని మేము దేవుణ్ణి వేడుకుంటున్నాం అన్నాడు. ఏమొస్తాయి లోపాలు? ఏమొస్తాయంటే 11వ వచనంలో చెప్తున్నాడు. చూడండి, 11వ వచనం నుండి ఏమేమి లోపాలు వస్తాయి విశ్వాస విషయంలో అంటే, మన తండ్రి అయిన దేవుడును మన ప్రభు అయిన యేసును మిమ్మల్ని నిరాటంకముగా మీ యొద్దకు తీసుకుని వచ్చును కాక, మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక అన్నాడు. బాగా వినాలి, మరొకసారి చదువుతున్నాడు. అంటే దేంట్లో అభివృద్ధి పొందమంటున్నాడు విశ్వాస విషయంలో అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై, మన హృదయాలు ఉంటాయి కదా విశ్వాసుల హృదయాలు, ఈ హృదయాలన్నింటిని కూడా పరిశుద్ధతగా కలిగి ఉండటానికి, నింద లేనివిగా ఉండటానికి, అనింద్యము అంటే హృదయం మీద, మన ప్రవర్తన మీద, మన విశ్వాస విషయంలో ఎటువంటి నింద కూడా మన మీద ఉండకూడదు. ఆ విషయంలో అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక అన్నాడు అని 4వ అధ్యాయంలో ఇప్పుడు చెప్తున్నాడు. ఏమేమి లోపాలు వస్తాయి, ఎలా సరి చేసుకోవాలి అంటే చూడండి. మెట్టుకు సహోదరులారా, మేము ప్రభు అయిన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. కాగా మీరు ఎలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకున్న ప్రకారం మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంత అభివృద్ధి నొందవలెనని మిమ్మల్ని వేడుకొని ప్రభు అయిన యేసునందు హెచ్చరించుచున్నాను. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. విశ్వాస విషయంలో వచ్చే లోపం ఏమిటి మొదటిగా అంటే జారత్వం వస్తుందట. ఏమొస్తుంది జారత్వం అంటే ఏంటి? జారత్వం అంటే ఏమిటండి? చెడు తలంపులు. చెడు తలంపులు. జారత్వం అంటే స్త్రీల విషయంలోనూ పురుషులు, పురుషుల విషయంలోనూ స్త్రీలు జారత్వం కలిగి ఉండటం, చెడు తలంపులు కలిగి ఉండటం, చెడు ఆలోచనలు కలిగి ఉండటం, పరిశుద్ధత లేకుండా ఉండటం. అందుకనే తండ్రి అయిన దేవుని ఎదుట క్రీస్తు ద్వారా మీరు అనింద్యులై ఉండాలి. మీ పరిశుద్ధత, మీ హృదయం ఏమై ఉండాలా? మీ హృదయంలో నింద, మీ మీద నిందలు అనేవి ఉండకూడదు. అనింద్యమైన వారుగా మీరు ఉండాలి. ఇవి మీలో వచ్చే లోపాలు. ఏమొస్తుందట వచ్చే లోపం ఏమంటే జారత్వము. ఏమొస్తుందంట? జారత్వము అనే లోపం వస్తుందంట. చూడండి, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. జారత్వానికి ఎప్పుడైనా కూడా దూరంగా ఉండాలండి విశ్వాసులు.
విశ్వాస విషయంలో జారత్వం అనేది చాలా ప్రమాదకరం. విశ్వాసంలో ఈ లోపం ఉంటే సరిదిద్దుకోవాలి, సరిచేసుకోవాలి. ఎందుకంటే విశ్వాస విషయంలో మనం వెనకబడిపోకూడదు. జారత్వం అనేది నీలో ఉంటే దేవుడు ఒప్పుకోడు. నువ్వు పరిశుద్ధతగా ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. చూడండి మరలా, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటే దేవుని చిత్తము. మీలో ప్రతి వాడు దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన ఘటమును ఎట్లా కాపాడుకోనవలెనో అది ఎరిగి ఉండుటే దేవుని చిత్తము. ఘటము అంటే శరీరం, మన దేహాన్ని ఘటము అని కూడా చెప్పుకోవచ్చు, పాత్ర అని చెప్పుకోవచ్చు. మన ఘటము దేహానికి, జారత్వానికి, కామాభిలాషకు దూరంగా, కామాభిలాషలు ఉండకూడదు, కామ కోరికలు ఉండకూడదు మనుషుల్లో. ఇవి విశ్వాసంలో వచ్చేటటువంటి లోపాలు. ఇవి విశ్వాస విషయంలో వచ్చేటటువంటి లోపాలను సరిచేసుకోవాలంటుంది దేవుని ఒక వాక్యం. ఏమని చెప్తుంది చూడండి, ఏమని చెప్తుంది చూడండి. దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందు ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లా కాపాడుకొనవలెనో అది ఎరుగునటే దేవుని చిత్తం అన్నమాట. ఎరగాలి నువ్వు. నీలో జారత్వం ఉందా, కామాభిలాష ఉందా, పొరపాట్లు ఉన్నాయా, విశ్వాస విషయంలో లోపాలున్నాయా, ఇవన్నింటినీ ఏం చేసుకోవాలంటే సరిదిద్దుకోవాలి. ఈరోజండి ఫోన్ చూస్తే అన్ని బూతులే, ఫోన్లలో అన్ని బూతులే, మాట్లాడటంలో అన్ని బూతులే, సరసోక్తులు మాట్లాడతారు. మళ్ళీ బూతు మాటలు మాట్లాడుకోవటం చాలా మందికి ఇష్టం. అందుకనే మీలో జారత్వము అనే లోపం ఉండకూడదు, కామాభిలాష అనే లోపం ఉండకూడదు. ఈ లోపాలుంటే ఏం చేయాలి? సరిచేసుకోవాలి. పరిశుద్ధత కలిగి ఉండటమే దేవుని చిత్తము అని చెప్తున్నాడు. చూడండి 4వ వచనంలో, 6వ వచనంలో, ఈ విషయమందెవడు అతిక్రమించి తన సహోదరుని మోసము చేయకుండా వలెను. ఎవరిని కూడా ఎవరు మోసం చేసుకోకూడదు. జారత్వం విషయంలో, కామాభిలాష విషయంలో ఒకరినొకరు మోసం చేసుకునేవారిగా, ఒకరి కుటుంబాలు ఒకరు పాడు చేసేవారిగా, ఒకరి జీవితాలను ఒకరు ఆడుకునే వాళ్ళగా, ఒకరి కుటుంబాలను ఒకరు పడదోసేవారిగా, ఇలాంటి కామాభిలాష యందు ఆశలను కలిగి ఉండకూడదు ఎవరైనా కూడా. ఎప్పుడు కూడా అవి ఉండకూడదండి. ఉన్నట్లుంటే చాలా ఇబ్బందుల పాలు మనం అవుతాం. అందుకనే దేవుడు చెప్తున్నాడు చూడండి, చూడండి దేవుని పిల్లలు చూడండి 6వ వచనంలో, ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. ఒకసారి చూడండి, ఒకసారంట వీటన్నిటి విషయం అని దేవుడంట ప్రతిదండన చేస్తాడంట. సమర్థుడంట దేవుడు. ఎప్పుడైనా మనలో జారత్వం ఉన్నా, కామాభిలాష ఉన్నా, చెడు తలంపులున్నా, చెడ్డ ఆలోచనలున్నా, మన ఘటాన్ని మనం సరిగా కాపాడుకోలేకపోయినా దేవుడు ఏం చేస్తాడంట కుమారి? ప్రతిదండన. ప్రతిదండన చేయటం అంటే శిక్షించటం. కుమారుడు మాట వినలేదనుకోండి, కుమార్తె మాట వినలేదనుకోండి, ఒకసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, నాలుగోసారి మూడోసారి ఏం చేస్తాం? పనిష్మెంట్ వేస్తాం, దండిస్తాం. దేవుడు కూడా అంట విశ్వాస విషయంలో ఈ లోపం నీలో ఉంటే, జారత్వం అనే లోపం కానీ, కామాభిలాష అనే లోపం కానీ నీలో ఉంటే దేవుడు ఏం చేస్తాడంట రేవంతు? ప్రతిదండన చేస్తాడంట. ఏం చేస్తాడంట దేవుడు? చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు దేవుడు, ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. 6వ వచనంలో, అతిక్రమించి తన సహోదరును మోసము చేయకుండా వలెను, ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచిన గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. మనల్ని ఎందుకు పిలిచాడంట దేవుడు? సునీల్, పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడంట. ఎలా ఉండమని పిలిచాడు మనల్ని దేవుడు? అపవిత్రులుగా ఉండమని పిలిచాడా? అపవిత్రులుగా ఉండమని పిలిచాడా మనల్ని? పరిశుద్ధులగుటకు పిలిచాడు మనల్ని దేవుడు. కామాభిలాష ఎందు గాని, జారత్వం ఎందు గాని, నింద కలిగి దేవుని సన్నిధిలో మనం అలా ఉండకూడదు. అందుకనే చెప్తున్నాడు చూడండి దేవుని పిల్లర, కాబట్టి ఉపేక్షించువాడు మనిషిని ఉపేక్షించడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాడు అని 9వ వచనంలో, సహోదర ప్రేమను గూర్చి మీకు రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే ఏర్పరచబడితిరి. అలాగనే మాసిదోని అందంతటా ఉన్న సహోదరులను మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలనని సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు. బాగా వినాలి ఈ మాట. సంఘంలో లేని ఇతరులు ఉంటారు బయట వాళ్ళు, వాళ్ళ ఎడల మన సాక్ష్యం ఎలా ఉండాలా?
మర్యాదగా ఉండాలి. సంఘ సభ్యులు కాని వాళ్ళు, సంఘం వెలుపలకు ఉన్నవారు, సంఘం లోపల ఉన్నవారు కాకుండా సంఘంలో వెలుపల ఉన్నవారితో మన ప్రవర్తన ఎలా ఉండాలని అంటే మర్యాదగా ఉండాలి. సాక్ష్యం, మంచి సాక్ష్యం చెప్పాలి. బయట ఉన్న వాళ్ళు, ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు వీళ్ళు, దేవుని పిల్లలు వీళ్ళు, దేవుని పరిచారకులు వీళ్ళు, దేవుని పరిచర్య చేసే వాళ్ళు వీళ్ళు అని చెప్పి అవతలున్న వాళ్ళు మనకు మంచి సాక్ష్యం మనం చెప్పగలగాలి. చూడండి ఇంకేం చెప్తున్నాడు. ఎన్ని వచనం అండి? 12 వచనం. సహోదరులారా, మీరు చదువుకుంటూ చదువుకుంటూ కిందికి వచ్చాం కదా, మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములు జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెనని మిమ్మల్ని హెచ్చరించుతున్నాను. మనకు వచ్చే లోపాలు ఏమేమి చదువుకున్నాం? కామాభిలాష ఉండకూడదని చదువుకున్నాం మనం, జారత్వం ఉండకూడదని చదువుకున్నాం, పరుల జోలికి పోకూడదని చదువుకున్నాం. ఇవన్నీ లోపాలు. మరలా ఇంకేం చదువుకున్నాం? మర్యాదగా ఇతరులతో మర్యాదగా నడుచుకోవాలని చదువుకున్నాం, చేతులతో కష్టపడి పని చేయాలని చదువుకున్నాం మనం. కాబట్టి విశ్వాస విషయంలో ఈ లోపాలన్నీ నీలో గాని నాలో గాని ఉండకూడదండి. ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము? విశ్వాస విషయంలో లోపాలను సరిదిద్దుకోవాలి లేదా సరి చేసుకోవాలి. ఏమేమి లోపాలు వస్తున్నాయని చదువుకున్నాం మనము? జారత్వం, జారత్వం అనే లోపం వస్తుంది. మరలా ఇంకోటి కామాభిలాష అనే లోపం వస్తుంది. ఇంకోటి ఏమొస్తుంది? అపవిత్రులుగా ఉండే లోపం వస్తుంది. ఇంకోటి ఏమొస్తుంది? సంఘమునకు వెలుపల వారి ఎదుట మర్యాదగా కలిగి ఉండాలి. మనం పనిచేసే గుణం తత్వం కలిగి ఉండాలి. మరి ఇవన్నీ మనకు లేనప్పుడు దేవుడట ప్రతిదండన చేయటానికి సిద్ధంగా ఉన్నాడట. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీ విశ్వాసములో ఉన్న లోపాలను సరిచేసుకోవాలి. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీ విశ్వాసంలో ఈ లోపాలు ఏమైనా ఉంటే వెను వెంటనే వాటిని ఏం చేయాలి? ఇప్పటి నుంచి మనము సరిచేసుకోవాలి. దేనికి మన విశ్వాసము? నిరీక్షించబడుచున్న వాటి యొక్క నిరీక్షింపబడుచున్న వాటి యొక్క నిజస్వరూపమైన విశ్వాసం ఉంది. పరలోకం కోసం మన నిరీక్షణ, దానిని బట్టి పెద్దల సాక్ష్యం పొందారని చదువుకున్నాం. మరి ఆ విశ్వాస విషయంలో, ఆ విశ్వాస పోరాటంలో, ఆ విశ్వాసం అనే ప్రయాణంలో ఈ లోపాలన్నీ నీకు వస్తున్నాయని చెప్తుంది దేవుని వాక్యం. కాబట్టి ఆ లోపాలన్నింటిని ఏం చేసుకోవాలి కుమారి? మనము సరి చేసుకోవాలి. లెక్క తప్పు చేసామనుకో రేవంత్, ఏం చేస్తావు వెంటనే?
1000 రూపాయలు ఇవ్వాల్సింది 5000 పక్క వాళ్ళకి ఇస్తున్నావు అనుకో, నువ్వు లెక్క ఏమైపోతుంది? తప్పిపోతుంది. లెక్క తప్పకూడదు. మనము దేవుడు వాక్యాన్ని చెప్పింది చెప్పినట్టుగా నడుచుకోవటానికి మనం సిద్ధపడాలి. ఒకవేళ తెలుసో తెలియకో నీ పరిశీలనలోకి రాకుండా నువ్వేమన్నా లోపాల్లో ఉంటే, నీకు తెలియనప్పుడు, నీకు తెలియకుండా నువ్వు ఉన్నట్లయితే, సంఘం వెలుపల వారి ఎడల, సంఘం బయట ఉన్న వారి ఎడల నీకు మర్యాద లేకుండా ఉంటే దాన్ని ఏం చేసుకోవాలి? వెంటనే సరి చేసుకోవాలి. కామాభిలాష నీలో ఉంటే వెంటనే ఏం చేయాలి? వాటిని సరి చేసుకోవాలి. జారత్వం నీలో ఉంటే ఏం చేయాలి? వెంటనే సరి చేసుకోవాలి. ఈ పని చేయటంలో లోపం ఉంటే నువ్వేం చేసుకోవాలి? వెంటనే సరి చేసుకోవాలి. కాబట్టి వీటన్నిటి విషయమై దేవుడు పనిష్మెంట్ చేస్తాడు. కాబట్టి దేవుని పిల్లలారా, విశ్వాస విషయంలో ఉన్న లోపాలను ఏం చేసుకోవాలి మనము? సరి చేసుకోవాలి. సరి చేసుకుందామా? God bless you. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప ద్వారా ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నారు. పిల్లలు విన్నారు తండ్రి. విని మనస్సులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవిస్తూ మా విశ్వాసాలలో ఉన్న లోపాలన్నింటినీ సరిచేసుకునేవారిగా మమ్మను ముందుకు నడిపించి దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.